నమస్తే, welcome to Bhaavath Media news. Osmania యూనివర్సిటీలోని ఆర్ట్స్ కళాశాల వద్ద ఓయూ జేఏసీ నిజన రమేష్ ముదిరాజ్ దేశగాని సాంబశివగౌడ్ ఆధ్వర్యంలో బీసీ కులాలకు చట్టసభలలో రిజర్వేషన్ల సాధనకై ధర్మదీక్ష పేరుతో దీక్ష కార్యక్రమాన్ని చేపట్టారు. దీక్ష కార్యక్రమానికి పోలీసులు అనుమతులు ఇవ్వకపోవడంతో ఆర్ట్స్ కళాశాల ముందు ఎండలో దీక్షను కొనసాగించారు. కార్యక్రమానికి బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షుడు, రాజ్యసభ సభ్యుడు ఆర్ కృష్ణయ్య, రాష్ట్ర మంత్రి వాకిటి శ్రీహరి, బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర కార్యదర్శి బాణాల జయకుమార్, మాజీ రాజ్యసభ సభ్యులు వి హనుమంతరావు హాజరయ్యారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ బీసీ రిజర్వేషన్లను సాధించే వరకు ఉద్యమం ఆగదని అన్నారు. సీఎం రేవంత్ రెడ్డి బీసీలకు 42% రిజర్వేషన్లు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారని, కానీ కేంద్ర ప్రభుత్వం బీసీ బిల్లును అడ్డుకుంటుందని మండిపడ్డారు. రానున్న రోజుల్లో యూనివర్సిటీలలో విద్యార్థులతో కలిసి భారీ ఉద్యమాన్ని నిర్వహించడం జరుగుతుందని హెచ్చరించారు. బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర కార్యదర్శి బాణాల అజయ్ కుమార్ మాట్లాడుతూ 42% బీసీ రిజర్వేషన్ల కోసం బీసీలందరూ కలిసి కొట్లాడాలని, కేంద్రం వెంటనే బిల్లును 9వ షెడ్యూల్లో చేర్చాలని డిమాండ్ చేశారు. ఉస్మానియా యూనివర్సిటీలో మొదలైన బీసీ ఉద్యమం రానున్న రోజుల్లో రాష్ట్రమంతటా విస్తరిస్తుందని హెచ్చరించారు. ధర్మదీక్ష చేస్తున్న విద్యార్థులకు విహెచ్ హనుమంతరావు నిర్మరసం ఇచ్చి దీక్షను విరమింపజేశారు.
ఆకలి పోరాటం కాదు, ఆత్మగౌరవ పోరాటం. అంతేకాదు, అవమానంపై పోరాటం. అవమానం మీద అవమానం జరిగింది, మనకు అవమానం జరిగింది. ఏంటంటే మన వాదన వినకుండా చేరొచ్చాయి, మన వాదన వినకుండా అన్యాయం జరిగింది. ఇక్కడ మీకు టెంట్ కూడా వేయనే లేదు. ఇది చాలా అన్యాయం. యూనివర్సిటీ అధికారులకు మనవి చేస్తున్నా, మీరు మార్చుకోవాలి. మన వాళ్ళే ఉన్నారు, మన బిడ్డలు ఉన్నారు, పోరాడిన ఉన్నారు, మీరందరూ మార్చుకోవాలి. మేము ఇక్కడ ఎవరికి అన్యాయం చేయలేదు, ఏ బస్సులో పెట్టలేదు, ఎవరిని ధ్వంసం చేయలేదు. పీస్ఫుల్ గా ఒకసారి కూర్చొని ధర్నా చేస్తామంటే పర్మిషన్ ఇచ్చి తెచ్చేస్తారా? ప్రభుత్వాన్ని కూడా హెచ్చరిస్తున్నాం, ఉస్మానియా రగులుతుంది, మీరు మార్చుకోవాలి. ప్రతి ఉద్యమం
బీసీ వ్యతిరేకులారా, ఖబర్దార్ ధర్మదీక్ష వ్యతిరేకులారా,
మీ అందరికీ కూడా సోదరులకు మనవి చేస్తున్నా, ప్రతి ఉద్యమం ఉస్మానియా.
బీసీ వ్యతిరేకులారా,
ఈ రోజుటి బీసీ జాక్ ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ధర్మదీక్షకు వచ్చినటువంటి పెద్దలు శ్రీనివాస్ గౌడ్ అన్న గారికి, మరి పూర్వ విద్యార్థులు, యూనివర్సిటీ తోటి సీనియర్స్ అయినటువంటి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. నేను కూడా ఈ యూనివర్సిటీలో 94లో చదువుకున్న, ఎల్ఎల్బి కంప్లీట్ అయింది. తర్వాత హైకోర్టులో అసిస్టెంట్ పీపీగా, తర్వాత అడిషనల్ పీపీగా, లాస్ట్ వరకు నేను ఎమ్మెల్యేస్ ఎంపీస్ కోర్టు కూడా పీపీగా పనిచేశాను. సో దీంట్లో ఏంటంటే న్యాయ వ్యవస్థలో గత మన ప్రభుత్వం చేసినటువంటి ఈ చట్టాన్ని అసెంబ్లీలో చేసి ముందుకు పంపించిన దానిలో దానికి మనకి రాజ్యాంగంలో ఉంది. కాకపోతే దాన్ని కోర్టులు కూడా తప్పుదోవ పట్టిస్తున్నాయి. దీంట్లో 2007లో అప్పట్లో కూడా బీసీఈ కింద 4% రిజర్వేషన్ అని చెప్పి ఇచ్చారు. తర్వాత అది హైకోర్టు కొట్టేస్తే కూడా సుప్రీంకోర్టు పోయి తెచ్చుకున్నారు. సో ఇప్పుడు దీంట్లో మెయిన్ ఏంటంటే రాజ్యాంగంలో సవరణ చేసి కుల మన జనాభా ప్రకారం చేయడానికి రాజ్యాంగంలో సవరణ చేసి ఇది ముందుకు తీసుకోవాల్సిన అవసరం ఫస్ట్ నెంబర్ 1. నెంబర్ 2 ఇంకోటి ఏంటంటే 9th షెడ్యూల్లో చేర్చి బిల్ పాస్ చేసినట్లయితే మనకు వచ్చే అవకాశం ఉంది. దీనికి ఆల్ అడ్వకేట్స్ టీమ్స్ కూడా ముందుకు వచ్చి ఈరోజు పూర్వ లాయర్ స్టూడెంట్స్ కానీ యూనివర్సిటీస్ కానీ ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకుపోయేటందుకే అందరికీ ధన్యవాదాలు చెప్తున్నాను. అదేవిధంగా నేను ఎప్పుడైతే కోర్టుకు వెళ్ళి హైకోర్టు నుంచి ప్రాక్టీస్ చేస్తున్నానో ఆ రోజు నుంచి ఈ రోజు కూడా ఎప్పుడు అడ్వకేట్ జనరలే కానీ జడ్జెసే కానీ అందరు 90% వాళ్ళే అవుతున్నారు. మన ఎస్సీ ఎస్టీ బీసీ వాళ్ళకి ఏ అవకాశం రావట్లేదు. ఈ రోజు మనకి మన రిజర్వేషన్ మనకు దక్కినట్లయితే రాజ్య చట్ట విద్యా ఉద్యోగంతో పాటు చట్టసభలలో కూడా దక్కినట్లయితే మనకు అన్ని అవకాశాలు వచ్చే అవకాశం ఉంది. ఈ రోజు అడ్వకేట్ జనరల్ కానీ, అడిషనల్ అడ్వకేట్ జనరల్ కానీ, పీపీలే కానీ, పబ్లిక్ ప్రాసిక్యూటర్, హైకోర్టు మొత్తం 2004 నుంచి నేను చూస్తున్నా 90% వాళ్ళే ఉంటున్నారు. ఏ 10% బీసీ ఎస్సీ ఎస్టీలకు ఇస్తున్నారు. ఇది చాలా అధర్మం. అదే కాదు, జడ్జెస్ కూడా ప్యానల్ అని పంపిస్తారు, వాళ్ళ టీం నుంచే అంత రెడ్డిస్ వాళ్ళే ఉంటున్నారు. కనుక మనకి సామాజిక న్యాయం జరగాలంటే, రాజ్యాంగబద్ధంగా మనకు న్యాయం జరగాలంటే మన రిజర్వేషన్లు మనకు దక్కాలి. దీనికోసం మనం అందరం ఏకమై అందరితో పాటు ముందుకెళ్ళి అన్ని కుల సంఘాలు కుల మతాలకు అతీతంగా ముందుకెళ్ళి ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్లి మనం తప్పకుండా రిజర్వేషన్ సాధిస్తామని ఈ సభాముఖంగా తెలియజేస్తూ ధన్యవాదాలు తెలుపుతున్నాం. జై బీసీ! అమ్మ అందరం జై బీసీ! జై బీసీ! వర్ధిల్లాలి బీసీల.